దేశానికి అన్నం పెట్టే రైతన్నకు అలవి కాని హామీలిచ్చి అధికారంలోకి వచ్చి సున్నం పెట్టిన కాంగ్రెస్ పార్టీకి, గుంపు మేస్త్రికి ఈ వీడియో అంకితం. ఎక్కడున్నా అనుకుంటున్నారా? తెలంగాణ రైతుల పంట పొలాల దగ్గర నాట్లేయడానికి సిద్ధంగా ఉన్న భూముల దగ్గరుండి ఈ వీడియో చేస్తానా. బాపు కేసీఆర్ గారు నాట్లేయడానికి దున్నుడు కూళ్ళ కోసం రైతు బంధు పథకాన్ని తీసుకొచ్చి అందరి అకౌంట్లల్లా టింగు టింగు అనేసి నాట్లేయక ముందే రైతు బంధు పైసలు పడేటి. అధికారంలోకి రాకముందు కేసీఆర్ రెండు పంటలకే వేస్తాండు, నేను మూడు పంటలకేస్తా, కేసీఆర్ 10,000 బిచ్చమేస్తాండు, నేను 15,000 ఇస్తా అనేసి గుంపు మేస్త్రి ప్రగల్భాలు పలికిండు. అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు పంటల రైతు బంధు పైసలను ఎగ్గొట్టిండు. ఒక పంటకు అరా కొర రైతు బంధు పైసలు వేసిండు. మరి వానాకాలం కూడా రైతు బంధు పైసలు ఎప్పుడేస్తాడు? అందాల భామల అందాల పోటీల కోసం 200 కోట్లు ఖర్చు పెట్టిరి. మరి రైతుల కళ్ళల్ల ఆనందం కోసం పైసలు ఖర్చు పెట్టలేరా? రైతులకు రైతు బంధు పైసలు ఎప్పుడిస్తారు? ఇవి కూడా ఎగ్గొట్టే ముచ్చట్లే చెప్తారా, దాట వేసే ముచ్చట్లే చెప్తారా? ఎప్పుడేస్తావు గుంపు మేస్త్రి రైతు భరోసా పైసలు? ఏస్తావా, ఎగ్గొడతావా? చెప్పు జరంతా.